జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawan kalyan గారి 54వ జన్మదినోత్సవం పాలకొల్లు లయన్స్ క్లబ్లో ఏర్పాటు చేశారు. పాలకొల్లు పట్టణ జనసేన ఉపాధ్యక్షులు పినిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు. ఒకసారి వారి మాటలో విందాం.
నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈరోజు pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేస్తున్నారు కదా లయన్స్ క్లబ్ లో.
అవునండి.
దీని గురించి ఆయనకి ఏ విధంగా విషయం చెప్తున్నారు?
ముందుగా నా పేరు రియా, పాలకొల్లు నియోజకవర్గం నుంచి వీర మహిళ. మన కొణిదెల pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా మా పాలకొల్లు నియోజకవర్గంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. రక్తదానం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మన అందరం కరోనా టైంలో కానీ కొన్ని సిచ్యువేషన్స్ హెల్త్ కాన్షియస్లో ఉన్నప్పుడు రక్తదానం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనం అందరం చూసుకుంటున్నాం. అలాంటిది pawan kalyan గారి సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతమైనటువంటి మానవ సేవే మాధవ సేవ అనే దాన్ని మేము అనుసరిస్తూ ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మా నియోజకవర్గం నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మా నియోజకవర్గం జన సైనికులు వీర మహిళలందరి తరఫున కూడా ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు powerstar pawankalyan గారు, ఆయన powerstar pawankalyan గారు లాగా ఓన్లీ తెర మీద తెలుసు. అలాగే రాజకీయాల్లో ఆయన పీపుల్ స్టార్. మరి కార్మిక, కర్షక, మరి దీన ప్రజలకు ఎంతో సేవలు చేస్తున్న మన ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మరి ఈరోజు పాలకొల్లులో రక్తదాన శిబిరం, అలాగే పట్టణంలోనూ వివిధ సేవా కార్యక్రమాలు ఈరోజు మా జన సైనికులు నిర్వహిస్తున్నారు. ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అనేక మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, అలాగే దుప్పట్ల పంపిణీ, అలాగే చీరల పంపిణీ, రకరకాల కార్యక్రమాలని మా జన సైనికులు చేస్తున్నారు. మరి మా pawan kalyan గారు మా అందరికీ కూడా మరి ఆదర్శం. ఎందుకంటే పండగలు మరి సంక్రాంతి, మహాశివరాత్రి, ఉగాది, వినాయక చవితి, దసరా ఎలాగో మా జన సైనికులకు ఈ సెప్టెంబర్ 2వ తారీఖు pawan kalyan గారి పుట్టినరోజు కూడా ఒక పెద్ద పండగ. నా పేరు పిన్సెట్ శ్రీనివాస్ అండి, పాలకొల్లు పట్టణ జనసేన ఉపాధ్యక్షుడిని.
మరి ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawan kalyan గారి జన్మదిన వేడుకల సందర్భంగా మరి లయన్స్ కమ్యూనిటీ హాల్ నందు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రక్తదాన శిబిరంలో మరి ప్రజలకు ఎంతో అవసరమైనటువంటి, డబ్బున్నా కొనలేనటువంటి, మనుషులున్నా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మరి రక్తదానం చేస్తున్నటువంటి దాతలందరికీ కూడా ముందుగా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందువల్లంటే ఇది తయారు చేసే వస్తువు కాదు, మార్కెట్లో దొరికే వస్తువు కాదు. రక్తం అనేది ప్రతి ఒక్క వ్యక్తి నుంచి కూడా పుట్టేటటువంటి, ఆ వ్యక్తి శరీరంలో తయారయ్యేటటువంటి వస్తువు కాబట్టి దీన్ని మార్కెట్లో ఎక్కడ దొరకదు. కాబట్టి మరి ఈ రోజున ఇక్కడ ఈ రక్తదాన శిబిరానికి మరి ఎంతమంది ఉత్సాహంగా వచ్చి మరి ఇక్కడ రక్తదానం చేస్తున్నందుకు ప్రత్యేకించి వారందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ కులాలు, మతాలు, పార్టీలు, వర్గాలకు అతీతంగా మరి pawan kalyan గారు ఒక సినిమా హీరోనే కాకుండా మరి రాజకీయ నాయకుడిగా కూడా ఆయన ఈ రోజున మరి ఉప ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తూ ఉన్నారు. మరి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి అత్యంత మరి శిష్యుడైనటువంటి pawan kalyan గారి జన్మదిన వేడుకలు మరి మునుముందు ఇంకా ఘనంగా జరుపుకోవాలని ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోని pawan kalyan ఫ్యాన్స్ అందరికీ కూడా ఆదర్శంగా నిలవాలని మనసా వచా కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి మన కొణిదెల pawan kalyan గారు డిప్యూటీ సీఎం జన్మదిన వేడుకల్లో ఈరోజు బ్లడ్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం బ్లడ్డే కదా అనుకుంటాం. ఈరోజు ఇంట్లో కూడా ఎవరికైనా ఆపద వస్తుందంటే ఇంట్లో వాళ్ళు కూడా నాకు ఇబ్బంది అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు ఇవాళ కులం మతం అనేది లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఇవాళ బ్లడ్ ఇస్తున్నారంటే ఒక బ్లడ్డే కాదు, ఒక ప్రాణం ఇచ్చినట్టే అది మనం భావించుకోవాలి. ఇవాళ ప్రతి ఒక్కరు అనుకుంటారు బ్లడ్డే కదా అని. ఒక బ్లడ్ అనేది ఒక మనిషికి ఒక ప్రాణం విలువ. అలాంటి బ్లడ్ ని ఇవాళ అందరూ డొనేషన్ చేస్తున్నారంటే బ్లడ్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఇవాళ జన్మదిన వేడుకలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్ భారతదేశంలో కూడా ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. ఆయనకి జన్మదిన వేడుకలు ప్రతి గ్రామంలోని, ప్రతి పేటలో, ప్రతి పాలెలో కూడా జరుగుతున్నాయి. సంక్రాంతి ఒక విజయదశమి ఎలాగో అలాగే మా డిప్యూటీ సీఎం pawan kalyan గారు జన్మదిన వేడుకలు మాకు ఒక పండగ వాతావరణం ఇస్తాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.